Hello hi అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను మంగళవారం రోజు వేసుకోవడానికి 7 చుక్కల నుండి మధ్య చుక్క 4 చుక్కలు వచ్చే వరకు వేసే రెండు ముగ్గులను ఈజీగా అందంగా వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మన వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను అప్లోడ్ చేసిన ఈ రెండు ముగ్గుల్లో మీకు ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.